ఇక ఎటు చూసినా భీమవరంలో సీసీ రోడ్లే కనిపిస్తాయని రాష్ట్ర public accounts committee chairman MLA Pulavarthi Ramanjaneyulu అన్నారు. ఇక ఎటు చూసినా భీమవరంలో సీసీ రోడ్లే కనిపిస్తాయని రాష్ట్ర public accounts committee chairman MLA Pulavarthi Ramanjaneyulu అన్నారు. శుక్రవారం భీమవరం పట్టణంలోని పలు వార్డుల్లో సుమారు 2,58,00,000తో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే అంజిబాబు, టీడీపీ రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతారామలక్ష్మిలు ప్రారంభించారు. పట్టణంలోని 23వ వార్డులో 39.50 లక్షలతో బీటీ రోడ్డు, 26వ వార్డులో 84 లక్షలతో సీసీ రోడ్డు, 23.4 లక్షలతో బీటీ రోడ్డు, 19వ వార్డులో 16 లక్షలతో సీసీ రోడ్డు, 7వ వార్డులో 16 లక్షలతో సీసీ రోడ్డు, 29 వార్డు గొల్లవానితిప్ప రోడ్డులో 8.6 లక్షలతో సీసీ రోడ్డు, 28.80 లక్షలతో సీసీ రోడ్డు, మొత్తం 2,58,00,000తో సీసీ రోడ్డును ఎమ్మెల్యే అంజిబాబు ప్రారంభించారు. భీమవరం నియోజకవర్గం ఎంతో శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధితో కళకళలాడుతుందన్నారు. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి కనిపిస్తుందని, కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని మరోసారి రుజువైందని అన్నారు.
మన భీమవరం పట్టణంలో ఈరోజు వివిధ రోడ్లు ప్రారంభోత్సవం చేసుకోవటం జరుగుతుంది. 23, 20, 26 వార్డులో 39,50,000 రూపాయలతోటి బీటీ రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవటం జరిగింది. అలాగే సెయింట్ యాన్స్ స్కూల్ దగ్గర నుంచి గంగానమ్మ గుడి వరకు 84 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్డు ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ రోడ్డు చాలా ఉపయోగకరమైన రోడ్డు. ఈ స్కూల్ ఉండటం ఒకటి, ఈ ప్రాంతవాసులందరికీ కూడా శాశ్వత పరిష్కారం చేయాలని ఆలోచన చేసి సీసీ రోడ్డు శాంక్షన్ చేశాం. ఈ సీసీ రోడ్డు శాంక్షన్ వలన ఈ ప్రాంతవాసులకి 20 సంవత్సరాల వరకు రోడ్డు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ